అందరికీ నమస్తే అండి. ఇతను చాలా గొప్ప వ్యక్తి, ప్రవచనకర్త గరికపాటి అవధాని. ఏమనాలి సార్ ఇతన్ని? ఇతనికి 2022లో పద్మశ్రీ వచ్చింది. అంటే వైసీపీ గవర్నమెంట్లో వచ్చింది పద్మశ్రీ. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఇతనికి ఎందుకు ఇచ్చారో నాకు ఇప్పటికొచ్చి అర్థం కావట్లేదండి. అంటే ఆడవాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడడం గురించి ఇచ్చారా ఇతనికి? లేదంటే మన మాజీ ముఖ్యమంత్రి గారు క్రిస్టియానిటీని సపోర్ట్ చేశారా ఇతను? ఎందుకు ఇచ్చారు ఇతనికి? అసలు నాకు అర్థం కావట్లేదు. ఇతను నేను శివాజీ వ్యాఖ్యలకి ఇతను ఎలా మాట్లాడాడంటే, ఆడవాళ్ళు జీన్స్ వేసుకుని టైట్ టైట్ బట్టల్లో ఇలా కనిపించేలాగా ఉంటే 55 ఏళ్ళు వచ్చిన మాకే ఆగట్లేదు అంటున్నాడు ఇతను. ఇంకా మీరు 55లో కూర్చున్నారా? నాకు తెలిసి మీకు 70 ఏళ్ళు ఉండుంటాయి అనే మాటలకి మీరు చెప్పే ప్రవచనానికి అసలు ఏమన్నా ఉందా? అంటే ఎక్కడ చూసినా ఆడదాన్ని వాడుకుంటేనే మీరు ముందుకు సాగగలరు. ఆడదాన్ని విమర్శిస్తేనే ముందుకు సాగుతారు ఎక్కడైనా సరే. ఆడది అనేది ప్రతి విషయంలో మీకు అణువణువున ఉండాల్సిందే, అడుగడుగున. లేకపోతే మీ మీ భవిష్యత్తే లేదు. మీరు ముందుకెళ్ళాలంటే ఆడదాన్ని కించపరచాలి, లేకపోతే మీకు మీరుగా ముందుకెళ్ళలేరు. ఇది నా అభిప్రాయం అండి. ఇంత వయసు వచ్చిన అతను ఇట్లా ఎట్లా మాట్లాడతాడు? నేనైతే ఇతనికి ఇచ్చిన పద్మశ్రీ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు అనర్హులండి. అవధానం ఉంటే సరిపోతుందా? లిటరేచర్ చేస్తే సరిపోతుందా? గోల్డ్ మెడల్స్ వస్తే సరిపోతుందా? ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో తెలియదు ఇతను. ఇతనికి ఎలా ఇచ్చారండి అవార్డ్స్? పద్మశ్రీ అది కూడా. అంత గౌరవం ఇతనికి ఎలా వచ్చింది? నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఇంత అసహ్యంగా ఇతను మాట్లాడాడు. మీసం వచ్చిన కుర్రోడే ఆగలేడు, 55 ఏళ్ళు దాటిన మేమే ఆగలేము, కుర్రోడేం ఆగుతాడు? ఏం సార్, దేవాలయాల మీద విగ్రహాలు ఉంటాయి, అమ్మవారి విగ్రహాలు ఏంటి, లేదంటే ఇంకే శిల్పాలు ఉంటాయి. అది కూడా ఒక మగవాడే చెక్కింది. ప్రతి పార్టు ప్రతి అంగాంగ సౌష్ఠవంతో చెక్కుతారు కదా. మరి గుడికెళ్ళా కూడా మీకు అలాగే అనిపిస్తుందండి? మీరు ఆగలేరా? ఆ విగ్రహాలు చూసినా ఆగలేరా? ఆడవాళ్ళ విగ్రహాలే కదా అవి కూడా. ఒక గుడికి వెళ్ళాలన్నా పైన ఆడవాళ్ళ విగ్రహాలు ఉండాలి. అమ్మవారు కూడా ఉమెనే కదండి. అమ్మవారి శిల్పం ఎలా చెక్కుతారండి? అంటే అప్పుడు ఏది కనిపించకుండా అమ్మవారి శిల్పంలో అమ్మవారికి ఏమీ కనిపించకుండా చూస్తారా? అసలు ఏమీ కనిపించకుండా, అమ్మవారికి ఒళ్ళు కనిపించకుండా, అమ్మవారికి ఏమీ కనిపించకుండా అలా చేస్తారా?
భగవంతుడు సృష్టించాడు సార్ ఆడదాన్ని, సృష్టి ధర్మం. ఆడవాళ్ళకి కొన్ని కొన్ని పార్ట్స్ ఒకలాగా, కొన్ని కొన్ని పార్ట్స్ ఒకలాగా ఉంటాయి. అది సృష్టి ధర్మం. ఆ సృష్టి వల్ల ఇలా ఉన్నారు. దానికొచ్చి మీరు ఇలా బిగి ఎలా వేసుకోవాలి బట్టలు, అలా వేసుకోవాలి. మంచి చెప్తే తప్పు లేదు సార్, దాన్ని వక్రీకరించి చెప్తేనే తప్పు. మీకు అసలు ప్రవచనకర్త అని అనే అర్హతే లేదు నాకు తెలిసి. నేనేమన్నా తప్పుగా అంటే అందరికీ సారీ. కానీ ఇతను చెప్పిన మాటలు అలా ఉన్నాయి. ఈ వయసులో కూడా అతను అలా ఇంత అసహ్యంగా మాట్లాడుతున్నాడంటే ఇతను అలా ఆ మధ్యన ఈవిడికి ఇతనికి రెండో భార్య ఉందని కాంట్రవర్సీ వచ్చింది కదా, ఇది నిజమే అనుకుంటా, కాంట్రవర్సీ కాదు ఇది నిజమే అనుకుంటా. ఇతన్ని చూస్తే అర్థమవుతుంది, ఇతను ఇద్దరు కాదు ముగ్గురు కూడా ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. ఇదండి ఇతని పరిస్థితి. ఇది మానసిక రోగులు వీళ్ళందరూ. శివాజీ, ఇతను, ఇలాంటి వాళ్ళు మానసిక రోగులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆడదాని మీద పడి ఏడిస్తేనే వీళ్ళ బతుకులు ముందుకెళ్తాయి. ఎందుకంటే నేనేం మాట్లాడలేనండి, నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి.